నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అసలు ఆ సబ్జెక్టే రాలేదు, అది ఎజెండాలోనే లేదు, దాని ప్రతిపాదనే లేదు అని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే అసలు ఈయన సోయి తప్పి మాట్లాడుతుండా సోయితో మాట్లాడుతున్నా అని అనుమానం వస్తుంది. ఎందుకంటే పక్క రాష్ట్రంకు సంబంధించిన మంత్రి ఏమో అది ఆ ప్రతిపాదనతో పాటు ఆ బనకచర్ల పైన కమిటీ కూడా వేసినామని చెప్పి ఆయన చెప్తా ఉంటే, వాళ్ళ ఎజెండాలో కూడా ఉన్నదని చెప్తుంటే మరి ఈయన సిగ్గు లేకుండా ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నాడని చెప్పి ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఒకసారి ఏపీ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు ఏమన్నాడు, పక్కపంటి మన ముఖ్యమంత్రి ఏమన్నాడు ఒకసారి చూడండి. మరి ఎందుకు ఈ ఆట, ఎందుకు ఈ దొంగ కథలు, మరి ఎవరిని ముంచడానికి, మరి అసలు మన ప్రయోజనాల్ని ఎవరి తాకట్టు పెట్టబోతా ఉన్నావు, ఎవరికి అప్పచెప్పబోతా ఉన్నావు, మరి మీ సంబంధాలు ఏంటి? అసలు రాష్ట్రాల మధ్య సంబంధాలు నెరపమన్నారు కానీ నాశనం చేయమని చెప్పలేదు, తాకట్టు పెట్టమని చెప్పలేదు ఎవడు కూడా. మరి మరి ఎందుకోసం సాధించుకున్నాం తెలంగాణ? ఇలా దానికి పర్యావరణ అనుమతులే కానప్పుడు దాన్ని వ్యతిరేకించాల్సిన మనము వ్యతిరేకిస్తున్నామని చెబుతూ అబద్ధాలు ఆడుతూ ఇలా వాళ్ళు అన్నిటి కూడా సిద్ధం చేసుకుంటా ఉన్నాం, దాని కమిటీ కూడా వేసినాము, ప్రతిపాదనలు కూడా ఉన్నాయని చెప్పిన ఆ మాటలకి మరి నీ మాటలకి ఎక్కడన్నా పొంతనుందా ఒకసారి వినండి.
ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అంశం మీద ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి అంశం మీద, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి ఏవైతే రేజ్ చేసిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవి రెండు కూడా టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఈ టెక్నికల్ ఇష్యూస్ని ముందుగా ఒక పరిష్కారం చూపేటటువంటి విధంగా ఒక కమిటీని నిర్ణయం తీసుకోవాలని, ఏదైతే ఈ యొక్క కృష్ణా గోదావరి ఇష్యూస్ అదేవిధంగా పోలవరం బనకచర్లకు సంబంధించినటువంటి ఈ యొక్క రెండు సబ్జెక్టుల మీద కూడా మరి ఇటు టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్తో కలిపి, ఎందుకంటే ఈ కమిటీ ద్వారా ఒక బేసిక్ మెకానిజం ఏదైతే ఇన్వాల్వ్ మరి బిల్డప్ చేసుకుని ఒక రోడ్ మ్యాప్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఈ యొక్క టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్తో కలిపేసేటువంటి కమిటీ కూడా పెద్ద కాలయాపన లేకుండా రేపు మండే లోపుగానే ఈ కమిటీని కూడా ఏర్పాటు చేసుకుని ముందుకెళ్లాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
వాళ్ళు బనకచర్ల గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి.
అయిపోయి
ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు.
మంచిగున్నావు, చాలా మంచిగున్నావు నువ్వు, నీ ఆలోచన.
ఏంది అసలు ఇది? మరి వాళ్ళు చెప్పేది కరెక్టా, నువ్వు చెప్పేది కరెక్టా? మరి ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు? ఇద్దరు కలిసి ఎవరి చెవుల పువ్వులు పెట్టబోతా ఉన్నారు? మరి ఎందుకు పబ్లిక్ని ఆగం చేస్తూ ఉన్నారు? మరి మన రాష్ట్ర ప్రయోజనాలు నీకు ముఖ్యమా, లేదంటే నీకున్న సంబంధ బాంధవ్యాలు ముఖ్యమా అని చెప్పి ఇలా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. మరి ఆ మంత్రి అట్లా, నువ్వు ఇట్లా, మరి ఎవరు పిచ్చోడి మధ్యలో? ప్రతిపాదనలే లేవు, ఎజెండాలోనే లేదు. అసలు వాళ్ళు అడిగితే కదా మేము నో అని చెప్పడానికి అని మీరు చెప్తుంటే, లేలే మేము ప్రతిపాదనలు పెట్టుకున్నాం, ఎజెండా పెట్టుకున్నాం, ఫైనల్గా కమిటీ కూడా వేసినామని చెప్పినాక ఇక మొత్తం అయిపోయినాక ఈయన అంటారు కదా, చూస్తూ చూస్తూ మనందరినీ ఆయన ఆగం చేసినట్టే ఉన్నాడు. అంతా అయిపోయినాక అది నాకు ఎరకలేదు, ఇదంతా కేసీఆర్ చేసిన పాపమే అని చెప్పేటట్టుండు. అదే జరిగేటట్టుంది చివరికి.